రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం 19 ప్రారంభించనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గాజువాక ఇన్ఛార్జ్ ఊరుకుటి చందు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహ పోస్టర్ను ఆవిష్కరించిన ఇన్ఛార్జ్ చందు. 19న విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సందర్భంగా గాజువాకలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలతో నివాళులు అర్పిస్తాం. ఈ కార్యక్రమంలో గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, 65వ వార్డు కార్పొరేటర్ నరసింహపాత్రుడు, 66వ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, 71వ వార్డు కార్పొరేటర్ రాజున రామారావు, 85వ వార్డు కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి, 68వ వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్, 72వ వార్డు ఇన్ఛార్జ్ సిరట్ల వాసు, 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాస్, 79వ వార్డు ఇన్ఛార్జ్ మహాలక్ష్మి నాయుడు, 85వ వార్డు ఇన్ఛార్జ్ ఇల్లపు ప్రసాద్, జేసీఎస్ జిల్లా కన్వీనర్ పూర్ణానంద శర్మ, మండల అధ్యక్షుడు బొడ్డా గోవింద్, క్లస్టర్ ఇన్ఛార్జ్లు మంగరాజు, రామచంద్రరాజు, రెడ్డి జగన్నాథం, బీసీ డైరెక్టర్ ప్రమీల, జిల్లా ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ కల్పన, నాయకులు అండిబోయిన అప్పారావు, చిత్రాడ రమణ, శంకర్ నారాయణ, రావాడ శివ, షౌకత్ అలీ, బ్రహ్మయ్య, మార్పు శేషు, షఫీ, మాడిస అప్పలరాజు, సండ్రాన నూకరాజు, కుప్పిలి సత్యనారాయణ, సుబ్బారెడ్డి, యలమంచిలి సత్యనారాయణ, పాలఘట్ కృష్ణ, దామోదర్, శ్రీరాములు, అచ్చిబాబు, భూషణం, శివ, గణేష్, సత్యవతి, వరలక్ష్మి, వాణి, కనక మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నెల 19న విజయవాడలో సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారిది విగ్రహం 125 అడుగుల ఎత్తుగల భారీ విగ్రహం, భారతదేశంలోనే అతి పెద్దైన విగ్రహాన్ని విజయవాడలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క సామాజిక న్యాయ మహాశిల్పం మరియు అంబేద్కర్ గారి స్మృతివనం ఈ నెల 19వ తారీఖున భారీ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలందరి సమక్షంలో మరి భారీ స్థాయిలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 404 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించి ఆ అంబేద్కర్ గారి స్మృతులను తరతరాలకి ఆయన యొక్క ఆ స్మృతులను గుర్తుంచుకునే విధంగా ఈ యొక్క భారీ స్థాయిలో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున భారీ ఈ విగ్రహం స్మృతివనం కూడా ప్రారంభించి దానిని జాతికి అంకితం చేయనున్నారు. ఆ యొక్క వేడుకలలో సందర్భంగా ఈరోజు మరి గాజువాక నియోజకవర్గంలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి గాజువాక నియోజకవర్గంలో వాడవాడలా కూడా అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఈ యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు సంక్షేమ పాలన అందిస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఆయన యొక్క సందేశాన్ని పుణికిపుచ్చుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పాలనకు ప్రజలందరూ కూడా ఈ రోజున హారతులు పడుతున్నారు, ఆయనకి జేజేలు పలుకుతున్నారు. ఆయన మరిన్ని సంక్షేమ పదాలు నెలకొల్పుతూ రేపు రానున్న 2024 ఎన్నికల్లో కూడా ఈ అన్ని వర్గాల ప్రజల మద్దతుతో మళ్ళీ ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా అధికారం చేపట్టనున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మరి విచ్చేసిన గాజువాక నియోజకవర్గ కార్పొరేటర్లు.